గానుగ నూనె అంటే ఇందులోనే పోసి మాకు తీసిస్తావు.
ఇంట్లోనే పోసి తీసిస్తాం.
మేము కొబ్బరి కుడకలు పల్లీలు తెచ్చుకున్నాం, నువ్వు పట్టిస్తావా అన్న?
కొబ్బరి, పల్లీలు, నువ్వులు, కుసుమలు, అవిసె గింజలు, బాదాం అయినా సరే ఇందులోనే తీసేయగలుగుతాం.
కేక్ ఎంత తీసుకుంటావు?
కేజీకి 20 రూపీస్ తీసుకుంటాం.
ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు గానుగ నూనె ఆయిల్ షాప్ అండి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మాదన్నపేట ఉంటుంది, అంటే సంతోష్ నగర్ దగ్గరలో. ఇది మాదన్నపేట మండి అనమాట. అన్న పేరు శ్రీకాంత్. అన్నని కాంటాక్ట్ కావాలనుకుంటే ఇక్కడ సెల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ మీరు కాంటాక్ట్ కావచ్చు. పల్లి నూనె ఎంత?
పల్లి 250 రూపీస్ కేజీ,
కేజీ బట్ట. కొబ్బరి నూనె?
300 rupees KG.
ఇది కొబ్బరి నూనె మంచి.
నువ్వుల నూనె
ఇది నూనె ఎట్లా కిలా?
ఇది 400 రూపీస్ కేజీ, 400.
సన్ఫ్లవర్ ఆయిల్ ఎట్లా కిలా?
350 రూపీస్ కేజీ ఉంటుంది.
వీళ్ళు ఒక కస్టమర్ తెచ్చిచ్చినమాట కుడుకలు, ఎక్స్చేంజ్ చేసి ఆయిల్ ఇస్తావు.
ఎక్స్చేంజ్ చేసి ఆయిల్ ఇచ్చేస్తాము, లేదు ఇదే తీసిమన్నా ఇదే తీసిస్తాము.
ఒకవేళ ఇది మేము ఒక కిలో తీసుకొచ్చినాం అనుకో, ఎక్స్చేంజ్ చేసి ఆయిల్ ఇస్తాను, ఎంత లీటర్లు ఇస్తావు?
కేజీకి 40% వస్తుంది ఆయిల్.
ఇప్పుడు మేమే కొబ్బరి కుడుకలు కానీ పల్లీలు పట్టుకొచ్చాం అనుకో, మినిమం ఎన్ని కిలోలు పట్టుకొస్తే ఇస్తావన్నా మా ముందు?
పల్లీలు, నువ్వులు కానీ 10 కేజీస్ ఉంటే పట్టిస్తాము.
సో
కొబ్బరి 3 కేజీస్ ఉన్నా సరే ఆయిల్ తీసిస్తాము.